ప్రస్తుతం బీజేపీ నేషనల్ కౌన్సిల్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అవి అయిపోగానే రాష్ట్రాలలో పొత్తుల మీద వాళ్ళు క్లారిటీ ఇవ్వబోతున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో పొత్తుల మీద కూడా స్పష్టత ఇవ్వబోతోంది కేంద్ర బీజేపీ నాయకత్వం. And at the same time రాష్ట్రంలో టీడీపీ జనసేనతో కలిసి వెళ్ళాలి అని చెప్పి ఒక సూత్రప్రాయ నిర్ణయానికి వచ్చినట్లుగానే టీడీపీ మీడియా అయితే బ్రేకింగ్లు వేస్తూ ఉన్నారు. ఒక నిర్ణయానికి వచ్చేసారు. అండ్ ఈ నెల 20వ తేదీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఢిల్లీ వెళ్తారు. ఆ రోజు పొత్తుల మీద లాంఛనప్రాయంగా చర్చలు జరుగుతాయి. ఆ తర్వాత ఎవరు ఎన్ని సీట్ల నుంచి పోటీ చేయాలి అనేది ప్రకటన చేయబోతున్నారు అని వీళ్ళు చెబుతున్న దాని ప్రకారం ఈ నెల 21వ తేదీన ఢిల్లీలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్తో కలిపి దగ్గుబాటి పురందరేశ్వరి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు, వీళ్ళు ముగ్గురు ఒక మీడియా సమావేశం నిర్వహిస్తారు. కేంద్ర బీజేపీ నుంచి ఎవరెవరు పెద్దలు ఉంటారు. మీడియా సమావేశం నిర్వహించి పొత్తుల ప్రకటన చేయబోతున్నారు అన్నది టీడీపీ సొంత మీడియా వేస్తున్నటువంటి బ్రేకింగ్లో సారాంశం. బట్ బొమ్మకు మరొక వైపు వినిపిస్తున్నటువంటి వార్తలు ఏంటి అంటే, ఇప్పటికిప్పుడు ఎవరికి ఎన్ని సీట్లు అనేది తేలదు, అది మార్చి మొదటి వారం వచ్చినా కూడా క్లారిటీ రాదు అని చెబుతూ, నిజమే చంద్రబాబు పవన్ కళ్యాణ్ను ఈ నెల 20వ తేదీన ఢిల్లీ బీజేపీ పెద్దలు రమ్మని చెప్పింది నిజమే, చర్చిస్తారు. అయితే వాళ్ళు మొదట మరో ప్రతిపాదన తీసుకొచ్చారు. ఫస్ట్ అయితే మీరు ఎన్డీఏలో చేరండి, ఎన్డీఏలో చేరిన తర్వాత పొత్తుల గురించి మాట్లాడుకుందాము అని. సో ఒకవేళ ఈ నెల 21వ తేదీన మీడియా సమావేశం నిర్వహించిన ఢిల్లీ వేదికగా టీడీపీ కూడా ఎన్డీఏలోకి చేరింది అనే ప్రకటన వరకే పరిమితమై ఆ తర్వాత సీట్ల పంపకాల గురించి చర్చలు జరుగుతాయి అని, ఇవన్నీ ఒక కొలిక్కి వచ్చేసరికి మార్చి మొదటి వీక్ కూడా వచ్చేస్తుంది, అప్పటికి ఎన్నికల షెడ్యూల్ కూడా వచ్చేస్తుందని, ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాతనే ఈ సీట్ల పంచాయతీ తేలుతుంది, అప్పటి వరకు తేలే అవకాశం లేదన్నది మరోవైపు వెలువడుతున్నటువంటి అంచనా. సో ఇప్పుడు ఓన్లీ ఎన్డీఏలో చేరిక ప్రకారమే అని. కానీ టీడీపీ మీడియా ఏమంటుంది అంటే, టీడీపీ బీజేపీ జనసేన మధ్య సీట్ల మీద కూడా ఒక అభిప్రాయానికి వచ్చారు. 32 సీట్లు బీజేపీ జనసేనకు కలిసి 32 అసెంబ్లీ సీట్లు టీడీపీ ఇవ్వబోతోంది, వాళ్ళిద్దరూ ఆ సీట్లను పంచుకోబోతున్నారు అని చెబుతూ 10 ఎంపీ సీట్లు మాత్రం డెఫినెట్లీ జనసేన బీజేపీ ఖాతాలో వెళ్తున్నాయి. బీజేపీ మెజారిటీ ఎంపీ సీట్లలో పోటీ చేయబోతుంది. ఆ పార్టీ తరఫున పెద్ద తలకాయలని రంగంలోకి దించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. విశాఖపట్నం నుంచి జీవీఎల్ నరసింహారావు, రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురందరేశ్వరి, విజయవాడ నుంచి సుజనా చౌదరి, రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, హిందూపురం నుంచి సత్యకుమార్ కానీ, అవసరమైతే విష్ణువర్ధన్ రెడ్డినైనా ఎవరో ఒకరిని బరిలోకి దించే అవకాశం ఉంది అని. సో ఈ పెద్ద తలకాయలందరూ కూడా ఎంపీలుగా బరిలోకి దిగడానికి ఉవ్విళ్ళూరుతున్నారు అని. సో టీడీపీ కనుక జనసేన బీజేపీ 10 ఎంపీ సీట్లు అయితే మెజారిటీ ఎంపీ సీట్లు బీజేపీ పోటీ చేస్తుంది. వాళ్ళ కేటాయించే ఎమ్మెల్యే సీట్లలో మెజారిటీ ఎమ్మెల్యే సీట్ల నుంచి జనసేన పోటీ చేస్తుంది అని. అన్ని మీడియాల కాంటెక్స్ట్ అయితే కామన్, టీడీపీ జనసేన అలయన్స్లోకి బీజేపీ వస్తుంది అని. మరి సీట్ల పంపకాల ప్రకటన ఇప్పటికీ ఉండకపోవచ్చు. పొత్తు ప్రకటన అంటే ఎన్డీఏలోకి టీడీపీ చేరింది అనే ప్రకటన ఈ నెల 21న ప్రకటించవచ్చు. సీట్ల పంచాయతీ తేలాలంటే ఆ తర్వాత ఇంకో 2 వారాల పైగానే టైం పడుతుంది అని. సరే చూద్దాం. వాస్తవానికి టీడీపీ అయితే మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ అనే కంటే కూడా వాళ్ళకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి బీజేపీ జనసేనకు సీట్లు ఎక్కువనే ఇవ్వక తప్పని పరిస్థితి. అరే 32, 35 సీట్లు వాళ్ళకి ఇచ్చిన టీడీపీ పోటీ చేయాల్సింది 140 నియోజకవర్గాల్లోని అంతే. మరి అక్కడ టీడీపీ టికెట్ ఆశిస్తున్న వాళ్ళు ఏంటి, ఎంతవరకు సహకరిస్తారు, బీజేపీతో పోతే చంద్రబాబుకి ఎంతవరకు కలిసి వస్తుంది, వ్యవస్థలను ఒక రేంజ్లో వాడుకొని అధికారంలోకి రావాలి అనుకుంటున్న చంద్రబాబు ఆశలు ఫలిస్తాయా? చూద్దాం ఏం జరుగుతుందో.